హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారం. డాక్టర్ జోసెఫ్ మర్ఫీ గారు అందించినటువంటి మీ సుప్త చేతనాత్మక మనసుకున్న శక్తి అనే ద్వారాగా మనం నాలెడ్జ్ని తీసుకుంటున్నాం మాస్టర్స్. దానిలో భాగంగా పదవ అధ్యాయం ధనికులయ్యే హక్కు మీకు ఉంది అని చెప్తున్నారు. మీరు ధనికులు అవ్వడానికి ప్రాథమిక హక్కు ఉంది. మీరు ఈ ప్రపంచంలో సమృద్ధిగా జీవించటానికి, సంతోషంగా, పూర్తి ఆరోగ్యంతో, స్వేచ్ఛగా ఉండడానికి వచ్చారు. అందుకే మీ వద్ద మీరు పరిపూర్ణంగా, ఆనందంగా, సఫలమైన జీవితం గడపడానికి అవసరమైనంత డబ్బు ఉండాలి. మీరు ఈ విశ్వంలోకి పురోగమించటానికి, వ్యాపకాలను విస్తరింపచేసుకోవటానికి, ఆధ్యాత్మిక, మానసిక, భౌతిక రూపంలో మిమ్మల్ని మీరు వెల్లడించుకోవడానికి వచ్చారు. మీలోని అన్ని భావనలను వికసింపచేసుకోవడానికి, వాటిని వ్యక్తపరచటానికి మీకు హక్కు ఉంది. దీనిలోని ఒక ముఖ్య అంశం మీరు మీ చుట్టూ అందం, వైభోగం ఉండేటట్లు చూసుకునే మీ సామర్థ్యం. మీరు మీ సుప్తచేతనాత్మక మనసు ద్వారా గ్రహించే సంపదలను అనుభవిస్తున్నప్పుడు మీరెందుకు లేమితో బాధపడాలి? కొద్దిపాటి దానితో ఎందుకు సంతృప్తి చెందాలి? ఈ అధ్యాయంలో మీరు డబ్బుతో స్నేహం ఎలా చేయాలో నేర్చుకుంటారు. ఒకసారి మీరు అలా చేయగలిగితే గనక మీ దగ్గర ఎప్పుడూ కూడా అవసరానికి మించిన డబ్బు ఉంటుంది. ధనవంతులు అవ్వాలన్న మీ కోరిక గురించి ఇతరులు మిమ్మల్ని సందేహానికి గురి చేయకుండా లేదా మీరు సిగ్గుపడేటట్టు చేయకుండా చూసుకోండి. మనలోని ధనవంతులు అవ్వాలని మన కోరిక ఏదైతే ఉందో దాని గురించి ఇతరులు మనల్ని సందేహానికి గురి చేయకుండా లేదా మీరు సిగ్గుపడేటట్లు చేయ చేయకుండా చూసుకోండి. ఆ కోరిక యొక్క అంతరార్థం పరిపూర్ణంగా, సంతోషంగా, అద్భుతంగా జీవితాన్ని జీవించటమే. విశ్వానికి సంబంధించిన కోరిక అది. అది మంచి కోరిక మాత్రమే కాదు, ఎంతో ఉత్కృష్టమైన కోరిక. ధనం అనేది ఒక ప్రతీక. ధనం మార్పిడికి ప్రతీక. కానీ మీకు అది కేవలం లేమి నుంచి స్వేచ్ఛకు మాత్రమే ప్రతీక కాదు. సౌందర్యం, సంస్కారం, సమృద్ధి, విలాసాలకు కూడా అది ప్రతీకే. అది దేశం యొక్క ఆర్థిక ఆరోగ్యానికి కూడా ప్రతీకే. మీ శరీరంలో రక్త ప్రసరణ స్వేచ్ఛగా జరుగుతున్నప్పుడు మీరు శారీరకంగా ఆరోగ్యవంతులు. మీరు శారీరకంగా ఆరోగ్యవంతులు. మీ శరీరంలో రక్త ప్రసరణ స్వేచ్ఛగా ఎప్పుడైతే జరుగుతూ ఉందో అప్పుడు మీరు శారీరకంగా ఆరో ఆరోగ్యవంతులు. మీ జీవితంలో డబ్బు స్వేచ్ఛగా ప్రవహిస్తుంటే అప్పుడు మీరు ఆర్థికంగా ఆరోగ్యవంతులు. డబ్బును కూడబెట్టి రేకుపెట్టెలలో దాచి జనం భయపడుతున్నప్పుడు వారు ఆర్థికంగా జబ్బు పడతారు. చూసారా మాస్టర్స్, డబ్బుని కూడబెట్టుకొని దాన్ని చక్కగా రేగు డబ్బాల్లోని గట్రా దాచిపెట్టుకొని, ఒకవేళ జనం అదిని భయపడుతూ ఉంటారన్నమాట. అంటే దాచేసుకొని ఎవరైనా పెట్టిపోతారనేసి ఎప్పుడైతే మనం భయపడుతూ ఉంటామో అలాంటప్పుడు కూడా ఆర్థికంగా జబ్బు పడతామని చెప్తున్నారు. డబ్బు ఒక ప్రతీకగా అన్ని కాలాల్లోనూ అనేక రూపాలు ధరించింది. మీరు ఆలోచించగలిగేది ఏదైనా సరే అది ఎప్పుడో ఒకప్పుడు ఎక్కడో ఒక చోట చరిత్రలో డబ్బులాగా ఉపయోగపడింది. బంగారం, వెండి సంగతి సరే సరే, కానీ ఉప్పు, పూసలు, అన్ని రకాల ఆభరణాలు కూడా ప్రాచీన కాలంలో జనం దగ్గరున్న సంపదని వారి దగ్గరున్న గొర్రెలు, బర్రెలు ఆధారంగా నిర్ణయించేవారు. ఇప్పుడు మనం కరెన్సీ నోట్లను, ఇతర సులువైన సాధనాలను వాడుతున్నామట. దానికి కారణం స్పష్టంగా తెలుస్తూనే ఉంది. బిల్లులు చెల్లించడానికి మీ వెంట గొర్రెలను తోలుకుపోవటం కన్నా చెక్కును రాయటం ఎంతో సులువు కదా. సంపదల రాజమార్గం మీదే నడవడం ఎలా? సంపదల రాజమార్గం మీద నడవడం ఎలా? ఒకసారి మీకు మీ సుప్తచేతనాత్మక మనసుకున్న శక్తులు అర్థమయ్యాక అన్ని రకాల ఆధ్యాత్మిక, మానసిక, ఆర్థిక సంపదలకు దారితీసే రాజమార్గం యొక్క రోడ్డు మ్యాప్ మీ చేతుల్లో ఉంటుంది. ఎవరైనా మనసు యొక్క ధర్మం గురించి నేర్చుకొని ఉంటే ఆ వ్యక్తికి నిశ్చయంగా తనకి ఎటువంటి లోటు ఉందన్న ఎటువంటి లోటు ఉండదన్న విషయాన్ని ఆమె తెలుసుకుంటుంది, అలాగే నమ్ముతుంది కూడా. ఆర్థిక సంక్షో ఆర్థిక సంక్షోభాలు, స్టాక్ మార్కెట్ ఎగుడు దిగుడులు, ఆర్థిక మాంద్యం, సమ్మెలు, దౌడు తీస్తున్న ధరలు, చివరికి యుద్ధం లాంటివి కూడా ఏమీ సంభవించినప్పటికీ పుష్కలంగా డబ్బు ఆమె చేతిలో ఆడుతూనే ఉంటుంది. దీనికి కారణం ఏమిటి? ఆమె సంపద ఆలోచనను తన సుప్తచేతనాత్మక మనసుకి అందజేసింది కాబట్టి. తత్ఫలితంగా ఆమె ఎక్కడున్నప్పటికీ ఎలా ఉన్నప్పటికీ అది ఆమెకు డబ్బు ఇస్తూనే ఉంటుంది. ధన ప్రవాహం తన జీవితంలో నిరంతరం సాగుతూ ఉందని, తన దగ్గర ఎప్పుడూ కూడా తన అవసరాలకి మించిన డబ్బు ఉంటుందని ఆమె తన మనసులో తనకి తాను నమ్మకం కలిగించుకుంది. ఆమె ఆదేశించినట్లుగానే జరుగుతుందన్నమాట. రేపొద్దున ఏదైనా ఆర్థిక సంక్షోభం సంభవించినా ఆమె వద్దనున్న ప్రతీదీ విలువలేనిదైనా ఆమె సంపదనే ఇంకా ఆకర్షిస్తూ ఉంటుంది. ఆమె ఆ సంక్షోభం నుంచి సునాయాసంగా బయటపడుతూ ఉంటుంది. అప్పుడు అందులోంచి లాభం పొందే అవకాశం కూడా ఉంది ఆమెకు. మీ వద్ద డబ్బు ఎందుకు అధికంగా లేదు? ఈ అధ్యాయం చదువుతూ మీరు ఆలోచిస్తూ ఉంటారు ఇలా, ఇంతకన్నా ఎక్కువ ఆదాయానికి నాకు హక్కు ఉంది. నా ఉద్దేశంలో మనలో చాలామంది విషయంలో ఇది నిజమే. మరింత ఎక్కువ ఆదాయానికి వాళ్ళకి నిజంగా అర్హత, హక్కు ఉన్నాయి. కానీ వాళ్లకు ఆ అవకాశం లేదు. అందుకు ప్రధానమైన కారణం డబ్బు ఎక్కువగా లేని వీళ్ళంతా కూడా మౌనంగా మనసులోనూ బహిరంగంగానూ దాన్ని నిందిస్తూ ఉంటారు.
దాన్ని ఒక అసహ్యకరమైన ఆకర్షణగా వర్ణిస్తూ ఉంటారు. డబ్బును చూస్తే రోత పుడుతుందని అంటారు కొంతమంది. వాళ్ళు వారి పిల్లలతోనూ స్నేహితులను కూడా డబ్బు మీద ఉన్న ప్రేమ అన్ని చెడు కార్యాలకి మూలమని చెబుతూ ఉంటారు. ఈ కారణం వలనే కాకుండా వారి జీవితంలో పురోగమించకపోవడానికి కారణం వారిలో దొంగతనంగా సుప్తచేతనలో ఉన్న దారిద్ర్యంలోని ఒక ప్రత్యేక గుణం ఉందన్న భావం. ఈ సుప్తచేతనాత్మక భావానికి బహుశా బాల్యంలోని శిక్షణ, మత గ్రంథాలని తప్పుగా విశ్లేషించటం కూడా కారణం అయి ఉండవచ్చు. ధనము, సంతులిత జీవితము. ఒకసారి ఒక ఆయన నా దగ్గరకు వచ్చి నాతో ఇలా అన్నారు, నేను దివాలా తీశాను, అది సరే, నాకు డబ్బు అంటే ఇష్టం లేదు, అన్ని పాపిష్టి పనులకి అదే మూలం అని. ఈ వాక్యాలు గందరగోళంలో మానసిక రుగ్మతలో ఉన్న వ్యక్తి ఆలోచన తీరును సూచిస్తున్నాయి. కేవలం ధనాన్నే ప్రేమిస్తూ మిగిలిన అన్ని విషయాలను పట్టించుకోకపోతే అది మిమ్మల్ని తలకిందులు చేస్తుంది. మీ శక్తిని, అధికారాన్ని తెలివిగా వినియోగించడానికే మీరు ఈ విషయంలో ఉన్నారు. కొందరు మనుషులు అధికారాన్ని యాచిస్తే కొందరు మనుషులు అధికారాన్ని యాచిస్తే మరికొందరు ధనాన్ని యాచిస్తూ ఉంటారు. మీరు కేవలం ధనం మీదే మీ దృష్టి అంతా కేంద్రీకరించి నాకు కావాల్సింది డబ్బే, నేను డబ్బు సంపాదించడం మీదే నా దృష్టి అంతా పెడతాను, మరే విషయం మీద నాకు ధ్యాస లేదు అని అంటే మీకు డబ్బు దొరుకుతుంది, అత్యంత ధనికులు అవ్వచ్చు. కానీ దానికోసం మీరు చెల్లించాల్సిన మూల్యం ఏమిటో తెలుసా? మీరు ఈ ప్రపంచంలో సమతులిత జీవితం జీవించటం కోసం ఉన్నారన్న సంగతి మీరు మరిచారు. మానసిక శాంతి, సామరస్యం, ప్రేమ, సంతోషం, సంపూర్ణ ఆరోగ్యం వీటి ఆవశ్యకత కూడా ఉంది మీకు. డబ్బు సంపాదనే మీకు ఏకైక ధ్యేయం చేసుకొని డబ్బు సంపాదనే మీ ఏకైక ధ్యేయం చేసుకొని మీరు ఒక తప్పు ఎంపిక చేశారు. మీకు కావలసింది అదొకటే అనుకున్నారు. కానీ అన్ని రకాల ప్రయత్నాలు చేశాక మీకు కావలసింది డబ్బు ఒకటే కాదని మీకే తెలుస్తుంది. మరణశయ్య మీదున్న ఎవరూ కూడా డబ్బు సంపాదించడానికి మరింత సమయం కేటాయిస్తే బాగుండునని అనుకోరు. మీలో దాగున్న ప్రతిభకు నిజమైన అభివ్యక్తీకరణ కావాలని, జీవితంలో సరైన స్థానం పొందాలని, అందాన్ని, ఇతరుల సంక్షేమం, సఫలతకు సాయపడుతూ పొందే సంతోషాన్ని కూడా కోరుకుంటారు. మీ సుప్తచేతనాత్మక మనసు యొక్క నియమాలు నేర్చుకున్నాక మీరు కొన్ని లక్షల డాలర్లను కావాలనుకుంటే సంపాదించవచ్చు. అలాగే ప్రశాంతమైన మనసు, సామరస్యం, సంపూర్ణ ఆరోగ్యం, సంపూర్ణ వ్యక్తీకరణ లాంటివి కూడా ఉంచుకోవచ్చు. దారిద్ర్యం ఒక మానసిక రోగం.
దారిద్ర్యంలో ఎటువంటి సుగుణము లేదు. తదితర మానసిక రోగాల్లాగే అదొక జబ్బు. మీరు శారీరకంగా జబ్బు పడితే అప్పుడు మీలో ఏదో గడబిడ జరుగుతుందన్న సంగతి మీకు తెలుస్తుంది. తక్షణం దాన్ని బాగు చేసుకోవటం కోసం మీరు సహాయాన్ని కోరతారు. అదేవిధంగా మీ జీవితంలో అవసరమయ్యేటంత డబ్బు లేనప్పుడు మీరు నిశ్చయంగా దేనిని దేనితోనో బాధపడుతున్నారన్నమాట. మీ జీవితంలో అవసరమయ్యేటంత డబ్బు లేనప్పుడు మీరు నిశ్చయంగా దేనితోనో బాధపడుతున్నారన్నమాట. మీలోని జీవిత సిద్ధాంతం ఎప్పుడూ కూడా అభివృద్ధిని, విస్తారాన్ని, జీవితం మరింత సౌభాగ్యంతో వర్ధిల్లాలని కోరుకుంటుంది. ఒక గుడిసెలో ఉండటానికి, చీలిక వాలికలైన బట్టలు వేసుకోవటానికి, ఆకలితో చో మారడానికి ఆకలితో మారడానికి మీరు ఈ విషయంలోకి అడుగు పెట్టలేదు. చీలిక వాలికలైన అంటే చిరిగిపోయిన బట్టలు వేసుకొని ఆకలితోటి మారడానికి మీరు ఈ విశ్వంలో లేరు. ఈ విశ్వంలోకి మీరు అందుకోసం మీరు అడుగు పెట్టలేదు. మీరు ఆనందంగా సమృద్ధంగా ఉండాలి, విజయం సాధించాలి అని చెప్తున్నారు ఈ యొక్క జోసెఫ్ మాస్టర్. డబ్బుని మీరెందుకు విమర్శించకూడదు? ధనం గురించి ఉన్న అన్ని రకాల అంధవిశ్వాసాలని మీ మనసులోంచి తుడిచిపెట్టండి. డబ్బుని ఎప్పుడు కూడా చెడుగా చూడకండి, మురికిగా భావించకండి. అలా మీరు ప్రవర్తిస్తే కనుక డబ్బు రెక్కలు విప్పుకొని మీ నుంచి దూరంగా ఎగిరిపోతుంది. గుర్తుంచుకోండి, మీరు దేని గురించి చెడుగా మాట్లాడతారో దాన్ని మీరు కోల్పోతారు. మీరు దేన్నైతే విమర్శిస్తారో దానిని మీరు ఆకర్షిస్తారు. డబ్బు గురించి సరైన దృక్పథాన్ని ఏర్పరచుకోవటం. ఇదిగో మీకు ఒక సులువైన పద్ధతి చెప్తున్నాను. మీ జీవితంలో డబ్బును ఎన్నో రెట్లు పెంచడానికి ఈ ప్రయోగాన్ని మీరు చేయవచ్చు. రోజుకి పలుసార్లు ఈ దిగువనిచ్చిన వాక్యాలని వాడండి. నాకు డబ్బు అంటే ఇష్టం. నేను డబ్బును ప్రేమిస్తాను. నేను దాన్ని తెలివిగా వృధా చేయకుండా పనికి వచ్చేటట్టుగా ఆలోచనాపూర్వకంగా వాడతాను. నా జీవితంలో ధన ప్రవాహం నిరంతరం ఉంటూనే ఉంటుంది. నేను డబ్బుని ఆనందంగా ఖర్చు చేస్తాను. అది మళ్ళీ నా దగ్గరికే తిరిగి వస్తుంది. అద్భుతమైన రీతిలో అది ఎన్నో రెట్లు పెరిగి నా వద్దకు చేరుతుంది. డబ్బు మంచిది, ఎంతో మంచిది. పుష్కలంగా హిమ ప్రవాహంలా ధనం నా వైపు ప్రవహిస్తుంది. నేను దానిని మంచికే వాడతాను. నేను ఆర్థికంగా మానసికంగా సుఖపడుతున్నందుకు దాని పట్ల కృతజ్ఞులుగా ఉంటాను. ఈ విధంగా మీరు రోజు రోజుకి పలుసార్లు చెప్పుకోవచ్చు. శాస్త్ర విజ్ఞానం ఉన్న వ్యక్తి ధనాన్ని ఎలా చూస్తాడు? మీరు భూమిలో బంగారం, వెండి, సీసం, రాగి లేక ఇనుము లాంటి లోహాలను కనుక్కున్నారని అనుకోండి కనుక్కున్నారని అనుకోండి. ఇవన్నీ చెడ్డవన్నీ మీరు ప్రకటిస్తారా? చేయరు కదా.
చేయరుగాక చేయరు. ఇంకా చెడు అంతా కూడా మానవజాతి యొక్క అంధకారంతో కూడుకున్న అవగాహన, అజ్ఞానం, జీవితాన్ని తప్పుగా విశ్లేషించటం, ఇంకా సుప్తచేతనాత్మక మనసుని దుర్వినియోగం చేయడంలోంచి వస్తుంది. డబ్బు అనేది కేవలం ఒక ప్రతీక కనుక మనం ఎంతో సులభంగా సీసాన్నో తగరాన్నో లేక మరే ధాతువును రూపాయికి బదులుగా మారకంలో వాడవచ్చు. ఇరవైవ శతాబ్దం ప్రారంభంలో అమెరికన్ డైములు క్వార్టర్ నాణాలను వెండితో చేసేవారు. ఒక్కోసారి వాటిలో పది సెంట్ల లేదా ఇరవై ఐదు సెంట్ల విలువైన వెండి ఉండేది. తర్వాత అమెరికన్ ప్రభుత్వం వాటిని చవక రకం లోహాలతో తయారు చేసేది. కానీ ఎంత తక్కువ ధరగల లోహం దానిలో వాడినప్పటికీ క్వార్టర్ విలువ ఇంకా ఇరవై ఐదు సెంట్లే. ఒక లోహానికి మరో లోహానికి మధ్యనున్న తేడా కేవలం వాటి పరమాణువులలో ఉన్న ప్రాథమిక కణాలని ఒక భౌతిక శాస్త్రవేత్త మీకు చెబుతాడు. ఏదైనా ఒక లోహం ముక్కపై కొన్ని కణాల ధారని విడిచిపెట్టడం ద్వారా మీరు ఆ లోహాన్ని మరో లోహంగా మార్చగలరు. చవక రకం లోహాల నుంచి బంగారం తయారు చేయాలని రసవాదులు ఒకప్పుడు కలగనేవారు. కానీ ఇప్పుడు దాని వలన ఏం లాభం? బంగారం సీసం కన్నా మంచి గుణం కలది కాదు, అలాగే చెడ్డది కాదు. అవి రెండు విభిన్నమైన పదార్థాలు అంతే. ఎన్నో ఏళ్ల చరిత్రలో సీసం కన్నా బంగారంకు ఎక్కువ ధర నిర్ణయించబడింది. ఎందుకంటే ప్రజలు సీసం కన్నా దాన్ని ప్రేమిస్తారు కనుక, లేదా అసహించుకుంటారు కనుక. మీకు అవసరమయ్యే ధనాన్ని ఆకర్షించటం ఎలా? ఎన్నో ఏళ్ల క్రితం ఆస్ట్రేలియాలో నేను యువకుడిని కలుసుకున్నాను. తను డాక్టర్ అవ్వాలని కలగంటున్నాను అని అతను చెప్పాడు. దానికోసం అతను క్లాసులకి వెళ్తున్నాడు, అలాగే బాగా చదువుకుంటున్నాడు కూడా. కానీ మెడికల్ స్కూల్కి ఫీజు చెల్లించలేకపోతున్నాడు. అతని తల్లిదండ్రులు చనిపోయారు. తనను తను పోషించుకోవటానికి అతను ఒక స్థానిక ఆసుపత్రిలోని డాక్టర్ల గదులు శుభ్రం చేసేవాడు. భూమిలో పాతిన విత్తనం తను పెరిగి పెద్దదవటానికి తనకు కావలసిన ప్రతిదీ తన వైపు ఆకర్షిస్తుందని నేను అతనికి వివరించాను. అతను చేయాల్సిందల్లా ఆ విత్తనం నుంచి నేర్చుకున్న పాఠాన్ని తన సుప్తచేతనాత్మక మనసులో ఒక ఆలోచనగా నాటడమే. ప్రతిరోజు నిద్రపోయే ముందు ఆ యువకుడు పెద్ద పెద్ద అక్షరాలలో తన పేరు రాసి తన పేరు రాసి ఉన్న మెడికల్ డిప్లొమా చిత్రాన్ని తన ఊహల్లో చూసుకునేవాడు. అతను దాన్ని స్పష్టమైన విస్తృతమైన చిత్రంగా చాలా సులువుగా చిత్రించుకోగలిగాడు. అతను చేసే పనుల్లో ఒక భాగం డాక్టర్ల ఆఫీసుల్లో గోడలకు వేలాడుతున్న ఆఫీసుల్లో గోడలకు వేలాడుతున్న డిప్లొమాలన్న డిప్లాలు డిప్లొమాలున్న పటాల అద్దాల దుమ్ము దులిపి శుభ్రం చేయటమట.
అతను చేసే పనుల్లో ఒక పని కూడా ఉంది. అదేంటంటే డాక్టర్లు ఉన్నటువంటి ఆఫీసుల్లో గోడలకు వేలాడుతున్నటువంటి ఆ డిప్లొమాలు ఉన్న ఫోటోలు అన్నమాట. అతను వాళ్ళ తాలూకా డిప్లొమా ఫోటోలు వాటిని చక్కగా దుమ్మది దులిపి శుభ్రం చేసేవాడంట. అవి తుడుస్తున్నప్పుడు వాటిని చదివాడంట అతను. సుమారు నాలుగు నెలల పాటు ప్రతి రాత్రి కూడా అతడు ఇలా తన ఊహల్లో చిత్రించుకునే టెక్నిక్ను వాడుతూ వచ్చాడు. అతడు ఇలాగా తన ఊహల్లో చిత్రించుకునే టెక్నిక్ను వాడుతూ వచ్చాడు. అప్పుడు తను శుభ్రం చేసే డాక్టర్ల ఆఫీసుల్లోని ఒక డాక్టర్ అతని అతని డాక్టర్కి సహాయకుడు అవ్వాలని ఉందా అని అడిగాడనమాట. అప్పుడు ఆ డాక్టర్ అతన్ని శిక్షణకు పంపాడు. అప్పుడు శిక్షణ కోసం డబ్బులు ఇచ్చాడు. అక్కడ అతను వైద్య చికిత్సలో రకరకాల మెలకువలను ఎన్నో నేర్చుకున్నప్పుడు ఆ డాక్టర్ అతనికి తన అసిస్టెంట్ ఉద్యోగం ఇచ్చాడనమాట. అతను శిక్షణ నేర్చుకొని ఎన్నో రకాల మెలకువలు కూడా నేర్చుకున్నాడు. అప్పుడు అతను నేర్చుకున్న విద్యకి ఆ డాక్టరే అతనికి తన అసిస్టెంట్గా ఉద్యోగం ఇచ్చాడనమాట. అప్పుడు ఆ యువకుడు తెలివితేటలకి, అంకిత భావానికి ముగ్ధుడయ్యి తర్వాత అతను మెడికల్ స్కూల్లో చదువుకోవడానికి సాయం చేశాడనమాట. అప్పుడు ఈరోజు ఆ యువకుడు కెనడాలోని మాంట్రియల్లో ఒక పేరొందిన డాక్టర్. ఇలాగ ఎప్పుడైతే ఆ హాస్పిటల్లోనే అంటే డాక్టర్ అవ్వాలని కోరుకుంది కాబట్టి అతను హాస్పిటల్లోనే పనిచేసేవాడు అనమాట. ఆ హాస్పిటల్లో పనిచేస్తున్నప్పుడు వాళ్ళ తాలూకా ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్ల తాలూకా ఆ టేబుల్ అవి తుడుస్తూ, అలాగే ఆ గోడలకు ఉన్నటువంటి వాళ్ళ తాలూకా డిప్లొమాల ఫోటోలని తుడుచుకుంటూ ఇలాగా అతనికి అతను అనుకునేవాడు అనమాట. ఇలాగ నా ఫోటో కూడా ఇలాగ ఏలబడుతుంది, నేను కూడా ఇలా ఇంత డాక్టర్గా అవుతాను, నేను ఇదే టేబుల్ మీద ఇలాగ డాక్టర్గా నేను కూర్చుంటానని చెప్పేసి అనేసి ఇలాగ చిత్రాలు ఊహించుకుంటూ ఉండేవాడు అనమాట. అలా ఎప్పుడైతే ఊహించుకుంటూ ఉంటున్నాడో ఆ డాక్టర్ ద్వారాగే తనకి ఒక శిక్షణకు పంపించడం, అలాగే తన చదువు కోసం అతనే డబ్బులు సహాయం చేయడం, ఇలాగ చేసేసరికి అతను ఎంతో చక్కగా చదువుకొని ఒక డాక్టర్గా, పేరొందిన డాక్టర్గా తయారయ్యాడనమాట. అప్పుడు ఈ యువకుడు విజయం సాధించడానికి కారణం ఏమిటప్పుడు ఆ ఆకర్షణ సిద్ధాంతాన్ని అతని వైపుకి లాక్కోవడమే. ఈ యువకుడు విజయం సాధించడానికి కారణం ఆకర్షణ సిద్ధాంతాన్ని అతని వైపుకి మార్చుకొని నేర్చుకోవటమే. సరైన రీతిలో తన సుప్తచేతనాత్మక మనసును ఎలా ఉపయోగించుకోవాలో అతనికి తెలుసుకున్నాడు. ఇందులో ప్రాచీనమైన ఒక నియమం వాడబడింది. అదేంటంటే లక్ష్యాన్ని స్పష్టంగా తెలుసుకున్నాక మీరు ఆ లక్ష్యాన్ని చేరుకోవటం కోసం అవసరమయ్యే సాధన సామాగ్రిని తయారు చేసుకుంటారు. ఈ కేసులో లక్ష్యం తను డాక్టర్ అవడం. అతను దానికి రూపకల్పన చేసుకోగలిగాడు, చూడగలిగాడు. డాక్టర్ కావడం అనే వాస్తవాన్ని అనుభూతి చెందేవాడు. తన ఆలోచనలతో జీవించేవాడు అన్నమాట. అప్పుడు అతను తన మనసులో దానిని ఊహించుకునేవాడు, పోషించగలిగాడు, అలాగే ప్రేమించాడు. చివరికి అతని రూపకల్పన ద్వారాగా, ఆ ఆలోచన ద్వారాగా అతని సుప్తచేతనాత్మక మనసు పొరల్ని చీల్చుకొని ప్రవేశించగలిగింది. అది ఒక నమ్మకంగా మారింది. ఆ నమ్మకం అతని కలను సాకారం చేయడానికి అవసరమైన ప్రతి దానిని కూడా అతని వైపు ఆకర్షించేటట్లుగా జరిగింది.
కొందరి జీవితాలు ఎందుకు పెరగవు? సారీ కొందరి జీతాలు ఎందుకు పెరగవు? కొందరి జీతాలు ఎందుకు పెరగవు? ఇలాగ దీని గురించి మనము ఏమి ఇచ్చారో చూద్దాం మాస్టర్స్. మీరు ఒక పెద్ద కార్పొరేషన్లో పనిచేస్తున్నారని అనుకోండి. మీకు చాలా తక్కువ జీతం ఇస్తున్నారని మీరు అనుకుంటూ ఉంటారు. మీ యజమానులు మీ పనితనాన్ని గుర్తించటం లేదని బాధపడుతూ ఉంటారు. మీకు మరింత జీతం ఇవ్వాలని, మరింత గుర్తింపు కలగాలని మీరు అదే పనిగా ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు మీరు మీ బాస్తో మానసిక విరోధాన్ని పెంచుకుంటూ మీరు మీ సుప్త చేతనలో మీ సంస్థతో ఉన్న అనుబంధాన్ని తెంచివేస్తున్నారు. మీరు ప్రక్రియను ప్రారంభిస్తున్నారు. అదేమిటి? ఒకరోజు మీపై అధికారి మీతో మిమ్మల్ని ఉద్యోగంలోంచి తీయాల్సి వస్తుంది అని అప్పుడు అంటారు. నిజానికి మిమ్మల్ని మీరే ఉద్యోగంలోంచి తొలగించుకుంటున్నారు. మీపై అధికారి కేవలం ఒక సాధనంగా పనిచేస్తున్నాడు. మనం ఏదైతే ఊహించుకుంటున్నామో అదే అక్కడ జరిగింది. అది మీ మనసులోని ప్రతికూల ధోరణిని నిర్ధారిస్తుంది. క్రియా ప్రతిక్రియా సిద్ధాంతాలకి ఇది ఒక ఉదాహరణ. మీ ఆలోచన చర్య అయితే మీ సుప్త చేతనాత్మక మనసు యొక్క స్పందనని ప్రతిచర్య అనవచ్చు. మీ ఆలోచన చర్య కనుకైతే మీ సుప్త చేతనాత్మక మనసు యొక్క స్పందనని ప్రతిచర్య అని కూడా అనవచ్చు. ధన సంపాదన దారిలో ఉన్న కష్టాలు, అడ్డంకులు. అప్పుడప్పుడు ఎవరో ఎవడైనా సరే బాగా డబ్బు సంపాదిస్తున్నారంటే వాడు ఒక విధమైన నేరస్తుడై ఉండాలి అని అనటం బహుశా మనము వినే ఉంటాం. ఈ విధంగా మాట్లాడే వ్యక్తి, ఆలోచించే వ్యక్తి సాధారణంగా ఒక ఆర్థిక రోగంతో బాధపడుతూ ఉంటాడు. బహుశా అతనికి తనకన్నా జీవితంలో విజయం సాధించి ఇప్పుడు అధిక ధనవంతులై పాత మిత్రుల మీద అసూయ ఉండి ఉండవచ్చు. అదే అయితే ఈ వ్యక్తి తన కష్టాలని తనే కోరి తెచ్చుకుంటున్నాడు. తన స్నేహితుల మీద వ్యతిరేక ఆలోచనలు పెంచుకోవటం, వారి సంపదను చూసి నిందించటం సంపదను సౌభాగ్యాన్ని పారిపోయేటట్టు చేస్తుంది. మిమ్మల్ని తిరస్కరించిన వారితో మీరు ఉండగలరా? ఉండలేరు కదా. అలాగే సంపద కూడా. ఈ వ్యక్తి ఏది కావాలని ప్రార్థిస్తున్నాడో దానినే తరిమేస్తున్నాడు. అతను రెండు రకాలుగా ప్రార్థిస్తున్నాడు. ఒకవైపు ఏమో అతను ధనం నా వైపు ప్రవహించాలని నేను కోరుకుంటున్నాను అంటున్నాడు. కానీ అదే ఊపులో అతను ఆ వ్యక్తి దగ్గరున్న సంపద పరమచండాలం, అదొక పాపపు మూట అని అంటున్నాడు. ఈ వైరుధ్యం దారిద్ర్యానికి దారిద్ర్యానికి దుఃఖానికి దారి చూపిస్తుంది. ఎప్పుడు కూడా ఇతరుల సంపదను చూసి సంతోషించడం మీదే మీ ధ్యాసను ఉంచండి. ఎప్పుడు కూడా ఇతరుల సంపాదన ఇతరుల సంపదను చూసి సంతోషించడం మీదే మీ ధ్యాసనంతా ఉంచండి అని చెప్తున్నారు ఈ యొక్క జోసెఫ్ మర్ఫీ గారు. మీ పెట్టుబడులను రక్షించుకోండి.
మీరు పెట్టుబడుల గురించి మార్గనిర్దేశనం కావాలనుకున్నా లేదా మీ స్టాకులు, బాండ్లు గురించి మీరు బెంగపడుతున్నా మీరు నెమ్మదిగా ఇలా అనుకోండి: అనంతమైన మేధ నన్ను ఆర్థిక అన్ని ఆర్థిక వ్యవహారాలను చూస్తూ నియంత్రిస్తూ ఉంటుంది. మీరు తరచుగా సంపూర్ణమైన నమ్మకంతో, ఆత్మవిశ్వాసంతో ఇలా ఎప్పుడైతే చేసుకుంటూ ఉంటారో అప్పుడు తెలివైన పెట్టుబడులు పెట్టడంలో మీకు మార్గనిర్దేశకం దొరుకుతుందని మీరు గ్రహిస్తారు. అంతేకాక నష్టం రాకుండా మీకు రక్షణ కూడా దొరుకుతుంది. ఎందుకంటే రిస్క్తో కూడుకున్న సెక్యూరిటీలను, హోల్డింగ్లను మీకు నష్టం కలగకుండానే అమ్మాలని అనిపిస్తుంది. ఏది ఇవ్వకుండా దేన్ని పొందలేరు. పెద్ద పెద్ద స్టోర్స్లో యాజమాన్యం సెక్యూరిటీ గార్డులను, స్టోర్ డిటెక్టివ్లను జనం దొంగతనం చేయకుండా చూడటం కోసం నియో నియోగిస్తూ ఉంటుంది. పెద్ద పెద్ద స్టోర్స్లో యాజమాన్యం సెక్యూరిటీ గార్డులను, స్టోర్ డిటెక్టివ్లను కూడా జనం దొంగతనం చేయకుండా చూడటం కోసం నియ నియోగిస్తూ ఉంటుంది. ప్రతిరోజు వాళ్ళు దొంగతనం చేసిన వారిని పట్టుకు పట్టుకుంటూ ఉంటారు. అలాగా దొంగతనం చేసేవారు లేమి, బలహీనతలున్న మానసిక లోకంలో మునిగి ఉంటారు. అలా ఎప్పుడైతే దొంగతనం చేసుకుంటూ ఉంటారో వాళ్ళు బలహీనతలున్న మానసిక లోకంలో మునిగి ఉంటారు. ఇతరుల నుంచి దొంగతనం చేయటానికి ప్రయత్నిస్తూ వారంతా తమలోని శాంతి, సామరస్యం, విశ్వాసం, నిజాయితీ, పూర్ణత్వం, సద్భావన, ఆత్మవిశ్వాసాలని కూడా దోచుకుంటూ ఉంటారు. అంతేకాదు, వారు తమ సుప్త చేతనాత్మక మనసులకు పంపే సందేశాలు అన్నీ కూడా అన్ని రకాల నష్టాలని వారి వైపే ఆకర్షిస్తూ ఉంటాయి. శీలం, కీర్తి, సామాజిక ప్రతిష్ట, మానసిక శాంతి మొదలైన వాటిని కూడా కోల్పోతూ ఉంటారు. వారికి తమ మనస్సులు ఎలా పనిచేస్తాయో అర్థం కాదు. శక్తి నొసగే ఆధార క్షేత్రంలో వారికి నమ్మకం లేదు. వారు మానసికంగా తమ సుప్తచేతనాత్మక మనసుకున్న శక్తిని ఆహ్వానించి దాని ఆదేశాలకు అనుగుణంగా తాము నడుచుకుంటామని నిర్ధారిస్తే వారికి జయం లభిస్తుంది. అప్పుడు నిజాయితీ, న్యాయబుద్ధి, నిలకడ వలన వారు తాము అద్భుతంగా బాగుపడటమే కాకుండా సమాజానికి కూడా గర్వకారణం అవుతారు. మీకు నిరంతరం ధనం సరఫరా, స్వేచ్ఛ, సుఖము, అవసరమైన ధనం ఎల్లప్పుడూ కూడా సమకూరడం మీరు మీ సుప్తచేతనాత్మక మనసుకున్న శక్తులను మీ ఆలోచన మానసిక రూపానికి ఉన్న సృజనాత్మక శక్తిని గుర్తించడంలో ఉన్నాయి. సమృద్ధిగా ఉన్న మీ జీవితాన్ని మీ మనసుతో స్వీకరించండి. మీరు మానసిక ధనాన్ని స్వీకరించటం, సంపదని ఆకాశ ఆకాంక్షించటం లాంటివి వ్యక్తపరచటానికి తమకంటూ ప్రక్రియలు వేరే ఉన్నాయి. సమృద్ధి యొక్క మానసిక అవస్థలో మీరు చేరినప్పుడు ఆ సమృద్ధి నిండిన జీవితం అందించేందుకు అవసరమైన అన్ని వస్తువులు మీకు సమకూరబడతాయి.
ప్రతిరోజు ఇలా ప్రమాణం చేయండి. దీన్ని మీ హృదయం మీద రాసుకోండి. నేను నా సుప్తచేతనాత్మక మనసు యొక్క అంతులేని సంపదలతో కలిసి ఒకటిగా ఉంటున్నాను. ధనం, సంతోషం, జయం పొందటం నా హక్కు. డబ్బు స్వేచ్ఛగా, పుష్కలంగా నిరంతరం నా వైపే ప్రవహిస్తుంది. నేను ఎప్పుడూ నాకున్న నిజమైన విలువల గురించి ఆలోచిస్తూ ఉంటాను. నేను నా ప్రతిభను స్వేచ్ఛగా సమర్పిస్తాను. ఆర్థిక వరాలు అత్యధికంగా నాకు దొరికాయి. అది ఎంత అద్భుతమో. ఈ విధంగా ప్రతిరోజు కూడా ప్రమాణం చేసుకుంటూ ఉంటే కనుక మీరు ఎంతో అద్భుతంగా మారగలుగుతారు. మీ జీవితాల్లో ఎన్నో అద్భుతాలు మీరు చూడవచ్చు. సంపద దిశగా ముందడుగు వేయండి ఇలా. ఓకే మాస్టర్స్, పదో అధ్యాయం కూడా కంప్లీట్ అయ్యింది. ఈ పదో అధ్యాయంలో మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలు మనకు కొన్ని పాయింట్స్ ఇచ్చారు. అవి ఏంటంటే, సంపద దిశగా ముందడుగు వేయండి ఇలాగా. ధనవంతుడయ్యే హక్కు మీకుందని వాదించడానికి ధైర్యం తెచ్చుకోండి. మీ సుప్తచేతనాత్మక మనసు మీ వాదనను నిజం చేస్తుంది. చాలీ చాలని డబ్బుతో రోజులు వెళ్ళదీయాలని మీరు అనుకోరు. మీరు ఏమేం చేయాలనుకున్నా, ఎప్పుడు చేయాలనుకున్నా వాటన్నిటికీ కావలసినంత డబ్బును మీరు కోరుకుంటారు. మీరు మీ సుప్తచేతనాత్మక మనసులోని సంపదలను తెలుసుకోండి, గ్రహించండి. మీ జీవితంలో ధనం స్వేచ్ఛగా ప్రవహిస్తున్నప్పుడు మీరు ఆర్థికంగా ఆరోగ్యవంతులుగా ఉంటారు. ధనాన్ని ఒక ఉప్పెనలా చూడండి. అది ఎల్లప్పుడూ మీకు పుష్కలంగా ప్రవహిస్తుంది, లభిస్తుంది. ప్రవాహం యొక్క ఆటుపోట్లు నిరంతరం ఉంటాయి. ప్రవాహం వెనక్కి తగ్గినప్పుడు అది మళ్ళీ పోటెత్తుందన్న సంగతి మీకు పూర్తిగా తెలుస్తుంది. మీ సుప్తచేతనాత్మక మనసు యొక్క నియమాలు మీరు తెలుసుకున్నప్పుడు డబ్బు ఏ రూపంలోనైనా మీ దగ్గరకు ఎల్లప్పుడూ సరఫరా అవుతూనే ఉంటుంది. చాలామంది దగ్గర తగినంత డబ్బు లేకపోవడానికి, వాళ్ళు అతి కష్టం మీద రోజులు వెళ్ళదీయటానికి కారణం వారు డబ్బుని దూషించటమే. మీరు దేన్నైతే గర్విస్తారో దానికి రెక్కలొచ్చి మీకు దూరంగా ఎగిరిపోతుంది. మీరు దేన్నైతే దేన్నైతే గర్హిస్తారో దానికి రెక్కలొచ్చి మీకు దూరంగా ఎగిరిపోతుంది అని చెప్తున్నారు. మీరు ధనాన్ని భగవంతుడిగా చూడకండి, అది ఒక ప్రతీక మాత్రమే. గుర్తుంచుకోండి, నిజమైన సంపదలు మీ మనసులోనే ఉన్నాయి. మీరు ఈ ప్రపంచంలోకి వచ్చింది సంతులిత జీవితాన్ని గడపటానికి మాత్రమే. దానిలో మీకు అవసరమైనంత డబ్బు సంపాదించడం కూడా ఉంది. ధనాన్ని మీ ఏకైక లక్ష్యంగా చేసుకోకండి. సంపద, సంతోషం, శాంతి, నిజమైన అభివ్యక్తి, ప్రేమ వీటిని మీవిగా భావించండి. అప్పుడు మీ సుప్తచేతనాత్మక మనసు మీరు ప్రకటించిన ఈ అన్ని రంగాల్లోనూ కూడా చక్రవడ్డీని ఇస్తుంది. దారిద్ర్యంలో ఎటువంటి సుగుణము లేదు, అదొక మానసిక వ్యాధి. ఈ మానసిక సంఘర్షణ లేదా రుగ్మత నుంచి వెంటనే చికిత్స పొందాలి మీరు.
ఒక గుడిసెలో కాపురం ఉండడానికో, చిరిగిన దుస్తులు ధరించడానికో, ఆకలితో అలమటించడానికో మీరు ఇక్కడికి రాలేదు. ఇక్కడికి మీరు వచ్చినది పరిపూర్ణమైన జీవితానికి గడపటానికి. డబ్బు గురించి చెడుగా మాట్లాడకండి. దట్టి డబ్బు అని కానీ, నేను డబ్బుని అసహించుకుంటున్నానని కానీ అనకండి. మీరు విమర్శించిన దాన్ని పోగొట్టుకుంటారు. ధనం తనకు తాను మంచిది కాదు, చెడ్డది కాదు. కానీ దాని గురించి మీరు ఎలా ఆలోచిస్తారో అది ఎలా తయారవుతుంది. తరచూ అంటుండండి ఇలాగా, నాకు డబ్బు అంటే ఇష్టం, నేను దాన్ని తెలివిగా ఎంతో పనికి వచ్చేటట్లు న్యాయసమ్మతంగా వాడతాను, నేను ఎంతో సంతోషంగా దానిని ఖర్చు చేస్తాను, అది వెయ్యి రెట్లు అధికంగా మళ్ళీ నా దగ్గరికే తిరిగి వస్తూ ఉంటుంది. మీకు భూమిలో దొరికే రాగి, సీసం, తగరం లేదా ఇనుము కన్నా డబ్బు చెడ్డది కాదు. లోకంలోని చెడు అంతా కూడా మనసుకున్న శక్తులను తెలుసుకోలేకపోవటం, వాటిని తప్పుగా ఉపయోగించటంలోనూ ఉంది. అంతిమ ఫలితాన్ని మనసులో ఒక రూపంగా చిత్రించుకోండి. అది మీ సుప్తచేతనాత్మక మనసును స్పందించేలా చేసి మీ మానసిక చిత్రాన్ని సాకారం చేస్తుంది. ఏది ఇవ్వకుండా మరేదో స సంపాదించాలని ప్రయత్నించకండి. ఏది ఇవ్వకుండా మరేదో సంపాదించాలని ప్రయత్నించకండి. ఫ్రీ లంచ్ అంటూ ఏదీ లేదు. ఏదైనా పొందడానికి దేన్నైనా ఇవ్వాలి. మీరు మీ లక్ష్యాలు, ఆదర్శాలు, వ్యాపకాలపై మానసికంగా ధ్యాస ఉంచితే మీ సుప్తచేతనాత్మక మనసు మీకు ఎప్పుడూ సాయపడుతుంది. సంపదను పొందటానికి కీలకం ఎప్పుడూ సంపద గురించి ఆలోచిస్తూ ఆ బీజాలను మనసులోని నింపి సుప్తచేతనాత్మక మనసు యొక్క నియమాలను అన్వయించుకోవటంలోనే ఉంది. ఓకే మాస్టర్స్, ఇక్కడతోటి పదవ అధ్యాయం కూడా కంప్లీట్ అయింది masters. Thank you, thank you so much.